ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని, teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలోనండి చక్కగా గోధుమ పిండితోటి ఒక పరోటాని తయారు చేసి చూపిస్తానండి. ఆ పరోటాలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఆలస్యం ఎందుకండి అంటే ఇది మా మిద్దె తోటలోదేను ఉల్లిపరక అంటామండి. ఈ ఉల్లిపరకని చక్కులా కోసేసి చక్కగా మగ్గించుకోవాలి. తయారు చేసే విధానం చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఈ ఉల్లిపరకండి. అయితే ఇది పచ్చిమిరపకాయలండి. ఎండుమిరపకాయల కారం కంటే కూడా పచ్చిమిరపకాయల కారం చాలా బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర వేసేసి ఒక అర స్పూన్ జీలకర్ర వేసేసి 4 పచ్చిమిరపకాయలు వేసి చెక్క ముక్క కింద రోట్లో దంచేసుకోవడమో లేకపోతే మిక్సీ జార్లో వేసుకోవచ్చండి, అదనమాట. అయితే కొంచెం కారంగా తినాలి అనుకుంటే ఇంకో పచ్చిమిరపకాయ వేసుకోండి, ఇది కమ్మగా ఉంటుంది. ఇప్పుడు దీనికి గోధుమ పిండి ఒక పెద్ద గ్లాసుడు గోధుమ పిండి తీసుకున్నాను. దాంతో ఒక చిటికెడు పసుపు అనేటువంటిది వేసుకోవాలండి. ఇక శనగపిండి అనేటువంటిది అంత తీసుకున్నాం కానీ 2-3 స్పూన్లు పడుతుంది. మనం ఎంత కావాలో అంతా వేసుకోవచ్చు అనమాట అండి. అయితే దీనికి ముఖ్యంగా ఇంకేం కావాలంటే నూనె అండి. నూనె కూడా ఎక్కువ పట్టదు. ఒక 4 స్పూన్లు లోపు అయితే మనం 2 స్పూన్లు కూరకి, ఒక 2-3 స్పూన్లు చపాతీ కాల్చుకోవడానికి అయితే సరిపడుతుంది అనమాట అండి. ఇవి తగినంత ఉప్పు. తగినంత ఉప్పు అంటే ఎక్కువ ఉప్పు పట్టదండి. అర చెంచాడు ఉప్పు కంటే ఎక్కువ పట్టదు. అర చెంచా ఉప్పు వేసేటప్పుడు చూపిస్తానండి. దీనిని కట్ చేసుకోవాలన్నమాట, చిన్న చిన్నగాను కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోనండి స్టవ్ వెలిగించుకున్నాను. సమానంగా మంట పెట్టాను. సమానంగా మంట పెట్టాక మూకుడు కొంచెం వేడెక్కాక అండి ఒక 2 చెంచాలు నూనె అనేది వేస్తాను. అంటే కొంచెం తడిగా ఉంది కదా, ఇప్పుడు 2 చెంచాలు నూనె వేస్తున్నానండి. ఇలా 2 చెంచాలు నూనె వేసుకుంటే సరిపడుతుంది. దీనికి నూనె అనేది ఎక్కువ పట్టదనమాట అండి. అయితే దీని తర్వాత ఏం వేసుకోవాలంటే అండి, కొంచెం ముందరనే వేసుకోవచ్చండి, వెనకాలనే వేసుకోవచ్చు, మన ఇష్టము. అయితే నేను ఏం చేస్తున్నానంటే అండి ముందరే వేసేస్తున్నాను. ఇగోండి ఇలాగా ఇలా వేసేసాక ఒకసారి చెంచాతోటి కలిపేసుకోవడం.
చూశారు కదా, ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇది బాగా వేగాలని ఏమీ లేదండి, కొంచెం వేగితే సరిపడుతుంది. తర్వాత కూరతోటి మగ్గుతుందనమాట. ఇది మా మిద్దె తోటలోదండి. 4 ఉల్లిపాయలు కొంచెం మొలకలా వస్తే ఒక టబ్బులో పెట్టేశాను చిన్న దాంట్లో, ఇంత కోసుకున్నాను. మరలా ఇంకోసారికి ఇంకో ఇంత రావచ్చండి, ఇంకో వారం రోజులకి. అది కూర కింద వండుతాను, అప్పుడు అది కూడా చూపిస్తాను. ఇప్పుడు అదిగోండి మగ్గుతుంది కదా. ఇది వెర్రి చక్కులా తరుక్కోవాలని ఏమీ లేదు, కొంచెం ఎక్కడైనా కాడల్లా ఉండిపోతే తర్వాత చూసుకోవచ్చు. ఇలా వేసేసుకుంటే కాడల్లా ఉంటే కనుక ఇలా తింపేసుకోండి చేతితోటి. ఇలా తింపేసుకుంటే సరిపడుతుంది. ఎక్కడైనా పెద్ద పెద్ద ముక్కల్లా ఉండిపోతే చాకుతోటి అని ఇలా తింపేస్తే సరిపడుతుంది. తర్వాత ఇదిగోండి ఇది ఇలా వేసేసి ఆకు వచ్చిందండి. ఇప్పుడు 2 సార్లు కలిపేసుకుని మూత పెడదామండి. ఇగో ఈ చెంచాతో శుభ్రంగా ఇలాగా ఒకసారి కలిపేసుకుని ఇలా కలిపేసుకున్నాం కదండి. పసుపును ఉప్పు తర్వాత వేద్దాము, అప్పుడే వద్దు, మగ్గిన తర్వాత. ఇలాగ మూత పెట్టేసుకుంటే ఇది ఎక్కువసేపు ఏమీ 5 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఎందుకంటే అందులో ఇంట్లో ఉన్నది కొన్న తెచ్చుకున్నది కాదు. అలానే ఇంట్లో పండిన దానికి కొని తెచ్చుకున్న దానికి తేడా ఉంటుంది కదా. అది 5 నిమిషాల్లో మగ్గిపోతుంది, తర్వాత చూపిస్తాను. ఇదిగో చూడండి, 5 నిమిషాలు కూడా పట్టలేదు. మధ్య మధ్యలో మూత తీసి 2 సార్లు కలిపాను. చూసారు ఇలా మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు, చిటికెడు పసుపు, ఎంత శనగపిండి కావాలో చూపిస్తాను. కొంచెం పసుపు అనేది ఇగో చూడండి, అగో ఆ పసుపు అయితే సరిపడుతుంది. ఇక మీకు ఉప్పు అనేది చూపిస్తున్నాను. ఉప్పు కూడా ఎక్కువ అవసరం అస్సలు పట్టదు కాబట్టి ఒక పావు టీ స్పూన్ అయితే ఉప్పు సరిపడుతుంది. అగో ఆ ఉప్పు కనపడింది కదండి. ఇంక ఇప్పుడు ఇది ఇలా ఒకసారి కలిపేసేయి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే శనగపిండి వేసుకుందాం. ఎన్ని స్పూన్లు వేసుకోవాలి ఏమిటనేది చూపిస్తానండి. ఇగో ఇలా ఒక స్పూను, ఈ 2 స్పూన్లు అయితే నిండా 2 స్పూన్లు వేసినట్టండి. వేసేసి అది అలాగే ఉంచేసి ఇలా మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని ఒక నిమిషం అయ్యాక స్టవ్ బంద్ చేసేసి అప్పుడు కలుపుకోవాలండి. ఇగో చూడండి వేసాను కదా. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసేసి ఇగో చక్కగా శనగపిండి కూడా బాగుంది. ఇలా కలిపేసిన తర్వాత అండి దీన్ని ఏం చేయాలంటే కట్టేసేయడమే. కట్టేసి చల్లారిన తర్వాత ఏం చేయాలనేది చూపిస్తాను.
ఇదిగోండి పిండి తీసుకున్నాను కదా, కూర చల్లారింది. ఇప్పుడు ఇందులోకి ఇలా వేసేసుకుని కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిలా కలిపేసుకోవడమేనండి, అంతకంటే ఇంకేమీ లేదు. కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిలా కలిపేసుకోవడమేను. చపాతీ పిండి కలుపు కూడా అందరికీ తెలుసు కదండి. ఓ చూడండి ఇలాగ అనుకుంటూ ఇంకో ఇలాగ ముందరే నీళ్ళు పోసుకోవద్దు, కొంచెం ముందర ఇదంతా కలిసేటట్లుగా చక్కగా ఇలాగ పిండిలో కలుపుకొని అప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు చుక్క పోసుకుని సమానంగా కలుపుకోవాలండి. జారుడుగా అస్సలు కలుపుకోవద్దు, రొట్టె అనేది రావాలి కదా. ముద్ద తయారైన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ముద్దని ఇలా కలిపేసుకోవడమేనండి. అర్థమైందా? ఇలా కలిపేసుకున్నాక ఒక 10 నిమిషాల లోపు, 5 నిమిషాలు వస్తే చాలు అనుకోండి, ఎక్కువ నానవలసిన పని లేదు. ఇలా మూత పెట్టేసుకుని, అంటే ఈ మూత పెట్టుకోవాలని లేదు ఏదో. ఈ లోపల మనం ఒక పచ్చళ్ళ అంటే రైతా అంటారు కదండి, పెరుగు పచ్చళ్ళది, ఉల్లిపాయ పెరుగు పచ్చడి చేసుకోవచ్చు. లేకపోతే ఇది నేను ఇవాళ మా ఇంట్లో చేసుకున్నది ఏంటంటే అండి, టమోటా పెరుగు పచ్చడి అనమాట. పోపు అది వేసి కలిపాను ఇలాగా టమోటా పెరుగు పచ్చడి. ఈ టమోటా చూశారు కదండి ఎంత బాగుందోను. ఇది అన్నంలో కూడా బాగుంటుంది, చక్కగా ఇలాంటి టిఫిన్స్లో కూడా బాగుంటుంది. ఇలా టమోటా పెరుగు పచ్చడి లేకపోతే కీరా పెరుగు పచ్చడి మన ఇష్టం అండి, మనకి ఏది ఇష్టం అయితే అది చేసుకుని పక్కన పెట్టేసుకుని అప్పుడు ఈ రొట్టెలను ఒత్తుకోవడమేనండి. ఒక 10 నిమిషాలు అయిపోయిన తర్వాత ఇలా ఉండలు తీసుకుని, అందరికీ చపాతీలు చేసుకోవడం తెలుసు కదండి, ఎలా కావాలంటే పెద్దవి కాస్తే పెద్దవి, చిన్నవి కాస్తే చిన్నవి అన్నట్టు నేను ఈ సైజులో చేసి చూపిస్తాను మీకు, అదనమాట అండి. ఇదిగోండి చపాతీని, అదే మీరు అందరికీ తెలుసు కదా చపాతీలు ఎలా తయారు చేసుకుంటాం అనేది, ఇలాగే తయారు చేసాం. మరీ పలచగా కాకుండా సమానంగా ఉంటుంది చక్కగాను. ఇదిగో ఇలా చూడండి, ఇలా వస్తుందన్నమాట. అర్థమైందండి? ఇలా వచ్చిన దాన్ని పెనం కాలేసేసుకొని చక్కగా పెనం వేడెక్కిన తర్వాత వేసుకుంటే మంచిదన్నమాట. ఇంకా వేడెక్కలేదు పెనము. ఏమండి ఇది మనం పిల్లలకి టిఫిన్, మార్నింగ్ టిఫిన్ కింద ఇవ్వచ్చు. ఒక్కోసారి అన్నం వద్దంటారండి, ఇలాంటివి రెండు మెత్తగా చేసేసి, మెత్తగానే ఉంటుందండి ఇది. చక్కగా బాక్స్లో పెట్టేసి ఓ పచ్చడో ఏదో ఒకటి వేసేసి కూర వేసేసి ఇస్తే చక్కగా తింటారనమాట అండి. ఇదిగో చూసారండి, ఇలాగా వేడెక్కిన తర్వాత వేసాను. ఇప్పుడు కొంచెం ఇలాగా ఉబ్బుతూ ఉన్నప్పుడు చుట్టూరు నూనె అనేది వేసేసి ఎర్రగా కాలిన తర్వాత తీసేసుకోవడం. ఇంకా కాలుతూ కాలుతూ ఇంకో చూసారు ఇలా పొంగుతుందనమాట. పొంగిన తర్వాత నూనె చుక్క వేసుకుంటే బాగుంటుంది, ఇంకా ఉబ్బినట్టు వస్తుంది. ఇది చాలా చాలా బాగుంటుందండి. ఒట్టిది కూడా తినేయచ్చు, లేకపోతే చిన్న ఆవకాయతోటి తినచ్చు, మన ఇష్టం అండి. అది.
చూడండి, ఇలా ఎర్రగా వస్తుంది కదా. వచ్చిన తర్వాత చక్కగా మనం దీన్ని తీసేసుకొని హాట్ బాక్స్లో కానీ ఇలా బేసన్లో కానీ పెట్టుకుని, బేసన్ లాంటిది అయితే కనుకను మూత పెట్టుకోవడమేనండి. అన్ని చపాతీలు కూడా ఇలాగే కాల్చుకోవడం అండి. చాలా మంచి రుచిగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారనమాట అండి. మరి మీరు కూడా ఈ ఉల్లి పరకతోటి పరోటా అనేది తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. ఈ ఉల్లి పరకతో కూర అనేది ఎలా తయారు చేయాలో కూడా మీకు నేను చూపిస్తాను అనమాట అండి. మరి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కమనండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు.